V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్తే, నా పేరు డాక్టర్ ఎంఎస్ రంగారెడ్డి. ఈరోజు మనము చిగుర్లను గురించి ఏ విధమైన శ్రద్ధ వహించాలా, గమ్ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయి, వాటిని రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలా అనే విషయం గురించి చూద్దాము. బేసికల్గా ఈ గమ్ ప్రాబ్లంకి మెయిన్ కారణము మనకు అవగాహన లేకపోవటం. మీరు బ్రషింగ్ బాగానే చేస్తారు, అన్నీ బాగానే చేస్తారు, రెండుసార్లు బ్రష్ చేస్తారు, అయినా కానీ చిగురులోంచి బ్లీడింగ్ వస్తుంది, స్మెల్ వస్తుంది. ఎందుకంటే మీకు ప్రాపర్గా అవగాహన లేదు. ఆ అవగాహన కలిగించడానికే మేము ఈ వీడియో చేస్తున్నాము. ముందుగా గమ్స్ కూడా బ్రష్ చేయాలా, అది చాలామందికి తెలియదు. బ్రషింగ్ అంటే పళ్ళకే కదండి, చిగుర్లకు ఎవరు బ్రష్ చేస్తారు అనేది మీ క్వశ్చన్. అలా కాదు, పండ్లకు ఏ విధంగా అయితే బ్రష్ చేస్తారో అదే బ్రష్తోని చిగుర్ల మీద కూడా రుద్దాల. అండ్ తర్వాత ఆ బ్రష్ చేసినప్పుడు వచ్చే ఫోమ్తోని ఫింగర్ తీసుకొని, మీ ఫింగర్తోని ఇండెక్స్ ఫింగర్ తీసుకొని ఆ అన్ని చిగుర్ల మీద సర్క్యులర్ మోషన్లో రుద్దాల. సో ఈ విధంగా చేయటం వల్ల ఒక టైప్ ఆఫ్ మసాజ్ చేస్తాం మనం, గమ్ మసాజింగ్ అంటారు. ఈ గమ్ మసాజింగ్ వల్ల చిగుర్లలో బ్లడ్ సర్క్యులేషన్ పెరిగి మంచి మంచి సెల్స్ ఫామ్ అవుతాయి, నెంబర్ 1. నెంబర్ 2, ఈ మసాజ్ ఫోర్స్ వల్ల బయట ఉండే డెడ్ సెల్స్ వెళ్ళిపోయి కొత్త సెల్స్కు ప్లేస్ వస్తుంది. ఈ విధంగా గమ్ మసాజింగ్ చాలా ఇంపార్టెంట్. ఇంకొకటి, ఫుడ్ పార్టికల్స్ ఇరుక్కున్నప్పుడు చాలామంది పుల్ల లాంటిది పెడతారు, ఒకటి టూత్ పిక్ లాంటిది పెట్టి పైకి తీసేస్తుంటారు. అది కూడా కరెక్ట్ కాదు. మీరు టూత్ పిక్ పెట్టినప్పుడు అక్కడ ఉన్న ఫుడ్ పార్టికల్ను లోపలికి ఇంకా పుష్ చేస్తారు మీరు. తర్వాత రెండు పళ్ళ మధ్యలో గ్యాప్ క్రియేట్ చేస్తున్నారు. సో ఇలాంటి టూత్ పిక్ పెట్టి పళ్ళ మధ్యలో ఉన్న చికెను మటను తీసేస్తాం చాలామంది మీరు గమనించి అంటారు. అది చాలా తప్పు హ్యాబిట్. మళ్ళీ మీరు అడగొచ్చు, డాక్టర్ మళ్ళీ పండ్ల మధ్యలో ఇరుక్కుంటే ఏం చేయాలా అని. డెంటల్ ఫ్లాస్ అని ఒక మెథడ్ ఉంది. యాక్చువల్గా ఇరుక్కున్నా ఇరుక్కోకపోయినా మీరు డెంటల్ ఫ్లాస్ చేయాలా. డెంటల్ ఫ్లాస్ అంటే ఇది ఒక చిన్న దారం లాంటిది, ఒక థ్రెడ్ లాంటిది. ఇది రెండు పళ్ళ మధ్యలో పంపించి దాన్ని పైకి లాగినప్పుడు ఆ పళ్ళ మధ్యలో ఉన్న ఆహార పదార్థాలు ఏమైతే ఉన్నాయో అవి దాంతోపాటే బయటకు వచ్చేస్తాయి. సో ఇది best method to remove the food particles between the tooth ఒకటి. ఇంకొకటి, ఈ డెంటల్ ఫ్లాసింగ్ వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే రెండు పండ్ల మధ్యలో ఉండే పాచు కూడా దీనివల్ల క్లీన్ అవుతుంది. అది కూడా చాలా ఇంపార్టెంట్.
పంటి సర్ఫేస్, బయట సర్ఫేస్ మీద ఏ రకంగా అయితే పాచి తయారవుతుందో అదే రకంగా రెండు పండ్ల మధ్యలో కూడా మీకు పాచి తయారవుతుంది. కానీ దాన్ని ఎవరు క్లీన్ చేయాలా? మీ బ్రష్ క్లీన్ చేయదు. మీ బ్రష్ ఓన్లీ బయట సర్ఫేస్ మాత్రమే చేస్తుంది. జాయింట్లో మీ బ్రష్ పోదు, క్లీన్ చేయదు. అలాంటప్పుడు ఈ డెంటల్ ఫ్లాసింగ్ అనే పద్ధతి ద్వారా మీరు క్లీన్ చేస్తే ఆ పాచి అంతా వెళ్ళిపోతుంది, ఏమన్నా ఫుడ్ పార్టికల్స్ ఉన్నా క్లీన్ అవుతాయి. సో ఈ డెంటల్ ఫ్లాసింగ్ చేయటము అంత కష్టం కాదు. ఫస్ట్లో ఇనిషియల్ లెవెల్లో కొద్దిగా కష్టంగా ఉంటుంది, తర్వాత చాలా ఈజీ, మీకు అలవాటు అయిపోతుంది. వితిన్ 1 మినిట్లో మీరు మొత్తం అన్ని పనులకు ఫ్లాసింగ్ చేసుకోవచ్చు, చాలా ఫాస్ట్ చేసుకోగలరు. ఫస్ట్లో కొంచెం టైం పట్టొచ్చు, తర్వాత అలవాటు అయిపోతుంది. మార్కెట్లో ఎనీ meadical షాప్లో మీకు డెంటల్ ఫ్లాస్ అంటే వాళ్ళు ఇస్తారు. అది ఎక్కువ ఖర్చు కూడా ఉండదు. అది వాడండి, ఈ రోజు నుంచే ట్రై చేయండి. మీ పండ్ల మధ్యలో ఉండే జాయింట్ని క్లీన్ చేసుకోండి అండ్ మీ అక్కడ పుచ్చిపోవటాన్ని ఆపేసుకోండి, అక్కడ ఫుడ్ ఇరుక్కోవటాన్ని ఆపేసుకోండి. తద్వారా మీ పండ్లను సంరక్షించుకోండి. మేము మా ప్రాక్టీస్లో మ్యాక్సిమం టైమ్స్ చూసేది పన్ను పుచ్చిపోయేది ఎక్కడంటే రెండు పండ్ల జాయింట్లోనే. ఎందుకంటే ఇదే కారణం. రెండు పళ్ళ జాయింట్లో మీ బ్రష్ క్లీన్ చేయట్లేదు, మీరు ఫ్లాస్ చేయట్లేదు, మీరు డెంటిస్ట్ని కలవట్లేదు. అదేం కావాలి అక్కడ? ఆ పాచి అక్కడే ఉంటుంది. ఆ ఉన్న పాచి పన్నును అటు ఆ పన్నును ఇటు ఈ పన్నును రెండు పళ్ళను పిప్పి చేసేస్తుంది. సో ఆ విధంగా పన్ను పుచ్చు అక్కడే ఎక్కువ స్టార్ట్ అవుతుంది. సో మీరు ఈ వీడియో చూసినాక మీకు వచ్చిన అవగాహన ద్వారా మీరు ఫర్దర్గా మీ పళ్ళను పిప్పి రాకుండా కాపాడుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.